హై వ్యూవర్స్, వన్యప్రాణి సంరక్షణ చట్టం అని ఒకటి ఉంది మన భారతదేశంలో. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972. దీని ప్రకారం ఏంటి, అడవి జంతువులను కానీ, అడవి పక్షులను కానీ, అడవి పశువులు కానీ, వాటెవర్ it is, దేన్ని కూడా మీరు ఇబ్బంది పెట్టకూడదు, చంపకూడదు, తినకూడదు. ఇంత క్లియర్గా ఉంది కదా. దట్టు మన జాతీయ పక్షులు, జాతీయ జంతువులు ఎటువంటివి అంటే చూసారా, వాటిని ఇంకా కేర్ఫుల్గా చూసుకోవాలి. అందులో నెమలి మన జాతీయ పక్షి. వన్యప్రాణి సంరక్షణ చట్టంలో ఇది కూడా ఉంది, అండ్ జాతీయ పక్షి. ఇంకెంత కేర్ఫుల్గా ఉండాలండి దీని విషయంలో. అండ్ ఎన్నో సినిమాలలో కూడా నెమలిని వేటాడి వండి తిన్నారని చెప్పి కేసులు పెట్టి లోపలేశారు. ఇది సినిమాలలో బోల్డెన్ సార్లు చూపించున్నారు. సినిమా నాలెడ్జ్ ఉన్నా, పుస్తక నాలెడ్జ్ ఉన్నా, బేసిక్ నాలెడ్జ్ ఉన్నా నెమళ్ళ జోలికి పోరు. ఆల్రెడీ మన రెగ్యులర్ లైఫ్లోనే అడవిలో నెమలిని చంపి తిన్నారని చెప్పి ఎంతమందిని మీద కేసులు పెట్టి లోపలేశారండి. రెగ్యులర్ న్యూస్లో కూడా చూస్తుంటాం కదా. అయినా కానీ ఒక యూట్యూబర్, సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి చెందినటువంటి ప్రణయ్ కుమార్, చూస్తే అమాయకుడిలాగా అనిపిస్తున్నాడు. నేను వీడియో ఛానల్ మొత్తం చెక్ చేస్తాను, Sritv అని ఉంది. కొన్ని రూరల్ ఏరియా సంబంధించి ఫోక్ సాంగ్స్, స్కిట్లు ఏవో ఉన్నాయి సరదాగా. ఆ తర్వాత ఆల్మోస్ట్ మొత్తం వంటలు, ఈ వంటలో వెజ్, నాన్ వెజ్ ఉంది. ముఖ్యంగా తెలంగాణకు సంబంధించిన రుచులని పరిచయం ఇతని యొక్క ఇంట్రెస్ట్ లాగా అనిపించింది. మనిషి చూస్తే అంత ఎడ్యుకేటెడ్గా అనిపించట్లా, బట్ మంచి టీం ఉన్నట్టుంది. ఓకే, అందరు కలిపి హ్యాపీగా టీం వర్క్ చేసుకుంటూ వెళ్తున్నారు, సంతోషం. ఒకవేళ చూస్తానికి అలా ఉన్నాడేమో అమాయకంగా, అంత చదువుకోలేదన్నట్టు, don't know. But మనిషి కానీ, అతని యొక్క భాష కానీ, అతని ఛానల్లో అతను పెట్టేటువంటి కంటెంట్ మొత్తం చూస్తే ఇతను వచ్చి పల్లెటూరు అతను, అండ్ వీళ్ళ టీంలో వచ్చేసి చదువుకున్న వాళ్ళు ఎడిటర్లుగా కానీ ఫోటోగ్రాఫర్లుగా ఉండటం అయితే ఉన్నారు. Then వాళ్ళు చెప్తే ఇతను చేశాడో లేదా ఇతను కనిపించి చేశాడో తెలియట్లేదు. సాంప్రదాయ పద్ధతిలో నెమలి కూర వండటం ఎలా అని ఒక వీడియో పెట్టాడు. అరే దేవుడా, అసలు నెమలి చంపడమే ఇది, వీళ్ళు చంపే కూరలు కూడా వండేశారు. అది కూడా ఏంటి, యూట్యూబ్లో వీడియో పెట్టాడు. అది చూసిన జనాలకి పిచ్చెక్కిపోయింది. నేను రోడ్ల మీద భయంకరంగా జనాల కోసం కుక్కల గురించి ఒక వీడియో ఇస్తేనే, వాటిని అసలు ఉంచొద్దు జనాల మధ్య నింటేనే ఆ జంతు ప్రేమికులు వచ్చారు, ఓ అబ్బా నానా హడావుడి చేశారు కింద కామెంట్లతో. ఇంకెందుకు లేరా బాబు, వ్యాక్సిన్లు అయితే వేయించుకోండి అని చెప్పేసి రేడియోలో వేరే వీడియో పెట్టి వీడియో తీసేశారు. అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే, జంతు ప్రేమికులు అన్న వాళ్ళు అసలు మనుషుల కన్నా అవే ముఖ్యం. ఓ రకంగా ప్రపంచం వాటిది, మనం వాటిని చంపేస్తున్నాం, నాశనం చేస్తున్నాం మన స్వార్థం కోసం చెప్పేసి అంటూ ఉంటారు. అటు మనుషుల్ని వీటిని ఈక్వల్గా చూసే వాళ్ళు ఉంటారు.
సో ఇప్పుడు నేనేం చెప్తానంటే, జంతు ప్రేమికులు అన్న వాళ్ళ దృష్టికి ఇటువంటి వెళ్తే వాళ్ళు ఊరుకోరు. దాన్ని ఇమ్మీడియట్గా వచ్చేసి కామెంట్లో వర్షం కురిపించారు. అసలు నువ్వేం చేసావు, అసలు నెమలు చంపటం పెద్ద నేరం రా నాయన, నువ్వు ఏకంగా అది కూర వండుతున్నా అని చెప్పేసి లైవ్ పెట్టేసావు, వీడియో పెట్టేసావు, ఉందాగు నీకు ఉందాగు కొత్తలో జైలుకి వెళ్తా అది అని చెప్పేసి కామెంట్లు పెట్టేశారు. ఈ లోపల అతను భయపడ్డాడో యూట్యూబ్కి రిపోర్ట్ కొట్టి కింద మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు కొంతమంది. అది కూడా ఏంటి, ట్రెడిషనల్ పికాక్ రెసిపీ అని చెప్పేసి పెట్టినాడు ఇంగ్లీష్లో కూడా. చాలామంది యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో మీ ఛానల్ సంబంధించి ఎల్లో డాలర్ కాకుండా గ్రీన్ డాలర్ వస్తాయి కొన్ని వీడియోలకి. అప్పుడు ఆ టైటిల్లో కానీ తమ్నేల్ కానీ ఎక్కడ ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటే వాటిని మార్పులు చేర్పులు చేసుకోండి. ఈవెన్ తెలుగులో కూడా ఉన్నప్పుడు రేప్ అని ఆత్మహత్యలా ఉన్నప్పుడు ఆ రేప్ పక్కన డాటు, ఆత్మహత్యలు ఆ పక్కన డాటు, మా పక్కన డాటు, హా పక్కన డాటు, ఇలా డాట్లు పెట్టుకుని ఉంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేదన్నప్పుడు ఈ ఆటోమేటిక్గా తీసుకునేది కదా మెషిన్ ఎలా ఉంది ఏంటని చెప్పేసి వర్డ్స్ అవన్నీ. Then లేదులే మనం ప్రొహిబిటెడ్ వర్డ్స్ ఇవి లేవులే అన్నట్టుగా వాళ్ళు సైలెంట్గా ఉంటారు. లేకపోతే మీకు ఎల్లో డాలర్ పడుతుంది కావచ్చు, కొంచెం స్ట్రైక్లు కూడా పడతాయి. నమ్ముతారో లేదో, Catalyst SP ఛానల్లో మొట్టమొదట స్ట్రైక్ పడింది అంటే తెలుసా? అమెరికాలో ఒక అతను ఉన్నాడు. అక్కడ ఎవరు నాకు అమ్మాయిని ప్రేమించున్నాడు, ఇద్దరి మధ్య వచ్చే సమయం ఇష్యూస్, ఆ అమ్మాయి అతను చీట్ చేసిందని చెప్పేసి అతను ఆత్మహత్య చేసుకున్నాడు. నేను చాలా పెట్టుకోవాలి, నాకు అంత ఐడియా లేదు కదా వర్డ్స్ ఇవన్నీ కూడా. అండ్ న్యూస్ ఛానల్లో నేను చేసినప్పుడు డైరెక్ట్గా మేము చదివేసినప్పుడు డైరెక్ట్ వాళ్ళు పెడుతూ ఉండేవాళ్ళు. అప్పుడు యూట్యూబ్ గురించి నాకు అంత ఐడియా లేదు. Then నేను ఏకంగా సూసైడ్కి సంబంధించిన వర్డ్ యూజ్ చేశాను అండ్ టైటిల్ చక్కగా పెట్టేశాను. దెబ్బకి స్ట్రైక్ పడింది. ఏమని, ఇవి వాడకూడదని. ఇక అప్పుడు మొత్తం చెక్ చేసుకున్నా, ఏ వాడాలి ఏ వాడకూడదు ఏంటని చెప్పేసి. సో ఇప్పుడు విషయం ఏంటి, ఈ పికాక్ రెసిపీ అనేసి చక్కగా పెట్టేస్తున్నాడు కదా ట్రెడిషనల్ ఇదని ఇదని. Then YouTube వాళ్ళు వీడియో తీసేశారు. మేబీ స్ట్రైక్ కూడా పడి ఉండొచ్చాము, ఎందుకంటే మనోడు అడిగిపోయింది మాంసం కూడా పెట్టాడు అందులో. అడిగిపోయింది మాంసం ఎలా వండుకోవాలి ఏంటని చెప్పి ఒక వీడియో పెట్టాడు. అడవి పందులను కూడా వేటాడగానే చంపటం కానీ నేరం, అది కూడా వన్యప్రాణ సంరక్షణ చట్టంలోకి వచ్చింది అది కూడా. ఇప్పుడు ఆ వీడియో, ఈ నెమల వీడియో ఇంకా ఉన్నాయట. అలా ఏవైతే ఉండకూడని వీడియోలు ఉన్నాయో అవి తీసేశారట. ఇప్పుడు అతను పోలీసు అదుపులో ఉన్నాడు. ఆల్రెడీ అతను ఏం చెప్తున్నాడు, అయ్యా నేను వండింది వచ్చేసి నెమలి మాంసం కాదు కోడి మాంసం, ఏదో వ్యూస్ వస్తాయని సబ్స్క్రైబర్లకి కొంచెం థ్రిల్లింగ్గా ఉండితే ఇలా చేసింది తప్ప వేరే విధంగా అతను చెప్పుకొచ్చాడు. కాదు కూడదని చెప్పేసి అతను ఎక్కడైతే వీడియో చేస్తాడో అక్కడికి తీసుకెళ్ళి ఆ పరిసరాలు అటవీ ప్రాంతంలోనే చెక్ చేసి ఆ ఈకలు అవన్నీ తీసుకెళ్ళారు. Then ఆ కూర ఏదైతే ఉందో దాన్ని తీసుకుని వెళ్ళారు. ఎందుకంటే గంటల్లోనే ఇదంతా జరిగిందనమాట.
అతని గురించి తెలిసిన లోకల్ ఎవరో ఒకరు ఉంటారు కదా, అతను ఏ ఊరు ఏంటని ఐడియా ఉండేది కదా, దాన్ని పోలీసులు చెప్పారు, అటవీ అధికారులు చెప్పారు, టక టక జరిగిపోయింది ప్రాసెస్ అంతా కూడా. వచ్చారు, అది కలెక్ట్ చేసుకున్నారు, శాంపిల్స్ అవన్నీ ల్యాబ్కి పంపారు. ఇప్పుడు అది నిజంగా కోడి కూర కనుక అయినట్టయితే నువ్వు మిస్లీడ్ చేసినందుకు అండ్ ఎంకరేజ్ చేసినందుకు గాను శిక్ష. ఒకవేళ అది నెమల కూర కనుక అయినట్టయితే ఇక నిన్ను ఎవడు కాపాడలేడు అని చెప్పేసి అన్నారు. ప్రశాంతంగా 2,77,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈజీగా నాకు తెలిసి నెల కనీసం 1,00,000 ఆదాయం వస్తుండాలి అతనికి. చక్కగా ఊర్లో ఉండి తను వండుకునేవి ఏవైతే ఉన్నాయో అవే వీడియో తీసి పెడుతూ ఉన్నాడు. బిందాస్గా బతకవచ్చు. లేనిపోని క్రియేటివిటీ వాడి చేజేతులారు ఇప్పుడు జైల్లో ఉన్నాడు. అండ్ రేపు అది నెమల కూర కనుక టెస్ట్లో తేలితే ఇంకా జైలు ఎన్నాళ్ళు ఉంటాడో చెప్పలేం. అండ్ ఈలోపు జరిమానా వేస్తారు. ఇక ఛానల్ సంబంధించి ఇక ఎవరు రన్ చేస్తారంటో చూద్దాం. ఒక రకంగా ఛానల్కి ప్రమోషన్ కూడా నేను చేసేసా, ఎందుకంటే ఆ రకంగా ఉన్నాయి అందులో. ఏ రకంగా తెలంగాణకు సంబంధించి గ్రామీణ వాతావరణంలో ఏ వండుకుని తింటే ఎలా వండి తింటే అని చెప్పేసి పెట్టుకొచ్చాడు. సరే, నాకు అవి నచ్చినాయి కాబట్టి నేను ప్రమోషన్ చేస్తున్నాను అనుకోండి. చక్కగా మట్టి పాత్రలో వండుకోవటం కానీ తినటం కానీ అవన్నీ కూడా. అండ్ మధ్య మధ్యలో వచ్చేసి ఆ పల్లెటూరులో ఉండే పిల్లలు ఎలా ఆడుకుంటారు ఏంటి, సరదాగా ఆటలు ఎలా పట్టేస్తారు ఏంటి. టీం చాలా మంచి టీమే ఉన్నట్టుందండి వాళ్ళది. శ్రీవాత్స అని కూడా ఏదో కవర్ పేజ్ ఏదో ఉన్నట్టుంది. ఇతను చూస్తానికి ఇందా చెప్పిన స్టార్టింగ్ అమ్మాయి కూడా అన్నట్టు ఉన్నాడు, అంత చదువుకోలేదన్నట్టుగా ఉన్నాడు. బట్ వంట విధానానికి సంబంధించి మంచి ఎక్స్పర్ట్లా ఉన్నాడు. యూట్యూబ్ ఛానల్లో మీరు క్రాస్ చెక్ చేసుకోండి, వంటల విషయంలో అమ్మాయిల కన్నా అబ్బాయిల ఛానల్స్ బాగా పాపులర్ అయినాయి, ఫేమస్ అయినాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళేసి చేయటం కానీ అవి తెచ్చి ఇవి తెచ్చి వంట కానీ ఇలా చేస్తూ ఉంటారు. తమిళనాడుకి సంబంధించి ముసలాయన కుర్రలు అంతా కలగలిపి ఉంటారు. అది విక్రమ్ సినిమానా, ఆ విక్రమ్ సినిమాలో కూడా వాళ్ళది ఉన్నట్టుంది. వాళ్ళు బాగా ఫేమస్ అయింది. కనీసం వాళ్ళు ఒక్క యాడ్ కూడా వేరు, యూట్యూబ్ యాడ్లే రాస్తాయి. మిలియన్స్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక వీడియో పెడితే 2-3 రోజుల్లో మిలియన్స్లో వ్యూస్ వస్తాయి. మళ్ళీ వాళ్ళు అడవుల్లోనో పొలాల్లోనో వండుతూనే ఉంటారు, కానీ మెటీరియల్ మొత్తం కూడా ఇంటి దగ్గర నుంచి పట్టుకెళ్తారు. అంతే తప్ప ఇదిగో ఎక్కడ చంపాం ఎక్కడ చేసాం ఇవన్నీ చేయరు వాళ్ళు. సో కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఈ యూట్యూబర్ ఎవరైతే ఉన్నారో ఓ రకంగా పాపం అనిపిస్తుంది. మరీ నెమలిని చంపి కూర వండటం అనేది తప్పని తెలియకుండా ఉన్నాడా అతను పాపం అంటారేంటి మీరు అంటే, దాని పాపం కాదు.